చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ ఎలా చేయాలో పూర్తిగా చేసి చూపిస్తున్నాను చూడండి.
అనేది ఒక వర్క్ అనేది ఉంది దీని కింద, ఈ ఫోటోలో చూస్తున్నారు కదా పక్కన, ఈ ఫోటోలో ఉన్న డిజైన్ అనేది రాలేదు. ఇక్కడ వర్క్ అనేది చేస్తున్నాను. ఈ ఏదైతే ఈ వర్క్ అంతా పూర్తిగా చివర్లో ఉంది. ఈ వర్క్ ఎలా చేయాలి, షేడ్ ఎలా లాగాలి చూడండి. ముందు ఈ వర్క్ అనేది ఇలా గీతలు గీసుకున్న తర్వాత దాంట్లో సమానమైన పొజిషన్ అనేది చూసి పూసలు అనేవి ఇలా తీసుకోండి. తీసుకుని సెంటర్ నుంచి ఇలా చక్కగా ఇలా పట్టుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి రెండు స్టిచ్ అనేది చూడండి, ఒకటి రెండు స్టిచెస్కి ఒక్కొక్క పూస అనేది వదిలేయండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఒకటి రెండు, ఇలా ప్రతిదీ కూడా ఒకటి రెండు స్టిచెస్కి ఒక్కొక్క పూస అనేది వదిలేయండి. ఇలా సెంటర్ నుంచి వెళ్ళండి, కరెక్ట్గా సెంటర్ రావాలి. సెంటర్ వచ్చేటట్లుగా ఒకటి రెండు స్టిచెస్ కుట్టి ఇలా ఒక పూస వదిలేయండి, ఒకటి రెండు స్టిచెస్ కుట్టి ఒక పూస వదలండి. ఇలా ప్రతిదీ కూడా ఇలా చేసుకుంటున్న తర్వాత చూడండి, ఇప్పుడు చూడండి సెంటర్లో అనేది ఏంటంటే గ్యాప్ ఉండాలన్నమాట. ఇలా ప్రతి దానికి కూడా ఒకటి రెండు అని చెప్పి స్టిచెస్ అనేవి వేసుకుంటూ ఇలా అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఈ సెంటర్ పూసలు అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి ఇక్కడ అవుట్లైన్ అనేది కంపల్సరీ రావాలి. ముందు అవుట్లైన్ కుట్టుకోండి, ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు వర్క్ విషయంలో. ఎలా కన్ఫ్యూజ్ అవుతారంటే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ అనేది ఇక్కడ అవుట్లైన్ అనేది నీట్గా ఇలా అనేది ప్రతిదీ కూడా ముందు అవుట్లైన్ అనేది ఇలా ముందు జరీ అవుట్లైన్ అనేది అటు ఇటు ఏదైతే గీతలు ఉన్నాయో అక్కడ అవుట్లైన్ అనేది ముందు కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది మీకు అసలైన వర్క్ అనేది ఆ వర్క్ అనేది వస్తుంది కంప్లీట్గా. చూడండి వీడియో. ఇటువైపు కూడా సేమ్ అనేది అవుట్లైన్ అనేది నీట్గా మీరు చక్కగా ముందు కుట్టేయండి, ఎందుకంటే ఆ షేప్ అనేది కరెక్ట్గా రావాలి కదా, అందుకని ముందు అవుట్లైన్ కుట్టేస్తే చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇది రెండు అవుట్లైన్ అయిన తర్వాత అసలైన వర్క్లోకి వద్దాం. చూడండి చూడండి ప్రతిదీ కూడా ఏం చేయాలంటే ఫస్ట్ ఒక వైపు నుంచి ఇలా లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసుకోవాలి. ఇది కూడా లాంగ్ అండ్ షార్టే చూడండి, ఇలా వెళ్ళి నీట్గా ఇటువైపు అనేది వేసుకోవాలి. వేసుకుని దీని మధ్యలోకి వెళ్ళాలి. ఇక్కడ చూసారా ఎక్కడైతే మీకు ఈ థ్రెడ్ అనేది కనిపిస్తుంది చూసారా, ఈ థ్రెడ్ కనిపించే ప్లేస్లో కూడా ఒక స్టిచ్ అనేది మీరు వచ్చేటట్లుగా ఇలా కవర్ చేసుకుంటూ ఇలా నీట్గా లాంగ్ అండ్ షార్ట్ అనేది నైస్గా వేసుకుంటూ చూడండి ఇలా అనేది వెనక్కి వేసుకుని ఇలా లాంగ్ అండ్ షార్ట్ అనేది పూర్తిగా ఇలా వేసుకుంటూ లోపల కూడా వేయాలి. ఇలా వేస్తే ఏంటంటే దాని లోపల నుంచి ఎలా వచ్చిందా అని కన్ఫ్యూజ్.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి maggam work అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ maggam work App అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్ది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం maggam work App అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి.
కన్ఫ్యూజ్ ఉంటుంది వర్క్ అనేది, ఇదేంటి ఇలా వేశారు అని చెప్పి. అంటే అది కాటన్ దారం కనిపించింది అనుకోండి, ఏముంది అటు ఇటు లాంగ్ అండ్ షార్ట్ వేసేసి వీళ్ళు వర్క్ అనేది ఏం చేశారు, జస్ట్ పైన అనేది అలా ఆ పూసలు వేసేసారు అనుకుంటారు. అలా కాకుండా దీని లోపలికి తీసుకెళ్ళండి, స్టిచ్ అనేది ఇలా ఇలా లోపలికి తీసుకెళ్ళి ఇటువైపు వేసి ఇలా వెనక్కి లాక్కోండి. ఇది చూడండి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఒకటి ఇలా స్టిచ్ వేయడం, ముందుకేయడం, వెనక్కి ఇలా లాగడం, వెనకాల ఒకటి రెండు స్టిచెస్ వేయడం, మరొకటి అనేది వెనక్కి వెళ్ళడం, ఇలా ఒకటి అనేది అక్కడ పూసకు ఎదురుగుండా వెళ్ళి ఇలా వేసి ఇలా వెనక్కి వచ్చి ఒకటి స్టిచ్ లోపలికి వేయడం, మళ్ళీ ఇంకోటి వేయడం, ఇలా వేసి పెద్దది వేసి ఇంకా ముందుకేసి వెనక్కి ఇలా లాక్కుని వెనకాల ఇంకా రెండు స్టిచ్లు వేసి లోపలికి దీంట్లోకి వెళ్ళి మరొకటి అనేది అలా వేయడం, అలా అనేది పూర్తిగా చేసుకోండి. ఇప్పుడు నేను మీకు రెండు షేడ్లు చేసి చూపిస్తాను, చేస్తేనే మీకు అర్థమవుతుంది. ముందు అనేది ఈ లాంగ్ అండ్ షార్ట్ మొత్తం కంప్లీట్గా కంప్లీట్ చేసేసి అవతల పక్క అనేది ఎలా వస్తుంది అనేది పూర్తిగా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇటు పక్క అనేది వేసాను నేను పూర్తిగా, మీకు ఈ పక్క అంతా వేసాను. ఇలాగే మళ్ళీ వేరే కలర్ అనేది మీకు తెలిసిద్దని చెప్పి వేస్తున్నాను వేరే కలర్తో. అంటే రెండు షేడ్లు కూడా వేసుకోవచ్చు, శారీలో టూ టూ షేడ్స్ అనేవి ఉంటే కంపల్సరీగా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా అనేది లోపలికి వెళ్ళి కొంచెం ఆ స్టిచ్ అనేది కొంచెం ముందుకేసి ఇలా వెనక్కి లాక్కోవాలి. ఇలా దీని లోపలికి వెళ్ళాలి, కొంచెం కొంచెం వెళ్ళి ఇలా అనేది ఆ లాంగ్ అండ్ షార్ట్ మాత్రం తప్పకుండా ఆ లైన్కి దగ్గరలో ఇలా వెళ్ళి వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళి ఇలా అనేది ఒక స్టిచ్ వేసి ఇలా లోపలికి వెళ్ళి ఇలా ప్రతిదీ కూడా ఇలా లోపలికి వెళ్దాము, ఇలా వెళ్దాం. ఈ స్టిచ్ అనేది క్రాస్ క్రాస్గా ఈ లైన్ లోపల పైకి రాకూడదు, పక్కన రావాలి. వచ్చి ఇలా నీట్గా ఇలా అనేది ప్రతిదీ కూడా నింపుకుంటూ వెళ్తే ఈ లాంగ్ అండ్ షార్ట్ ద్వారే ఈ లైన్ అనేది ఏర్పడింది. లాంగ్ అండ్ షార్ట్ లైన్ అంటారు దీన్ని. ఇది కంపల్సరీగా మీరు చాలా చాలా నేను చెప్పిన ఎలా కుడుతున్నానో అలా కుట్టండి. లోపలికి వెళ్ళి ఇలా చక్కగా ఈ క్రాస్ క్రాస్ మాత్రం ఆ లైన్ని ఆనుకుంటూ వెళ్ళండి. దాని మీద కొంచెం ఒక స్టిచ్ పడినా పడలేదు కానీ ఇది కంపల్సరీగా ఇలాగే క్రాస్ క్రాస్ అనేది ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. ఒక స్టిచ్ అనేది ఇలా వేయడం, ముందు వేయడం, వెనక్కి లాక్కుని రెండు కుట్లు వేసుకోవడం, మరొకటి అనేది ముందు వేసుకోవడం, అలా వేసి వెనకాల రెండు స్టిచెస్ అనేవి వేయడం, మరొకటి అనేది ఇలా వేసి నీట్గా అక్కడ ఒక స్టిచ్ వేయడం, ఇలా వేసి వెనక్కి లాక్కోవడం, ఇలా అనేది ప్రతిదీ కూడా చేసుకుంటూ వెళ్తే ఫైనల్గా చూడండి మీకు వర్క్ అంతా ఎంత కంప్లీట్గా వస్తుందో మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇలా అనేది ఈ స్టిచ్ వేసి ఇలా ఇలా ప్రతిదీ కూడా ఇలా నీట్గా ఇలా వేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా అంతే, దీని లోపలికి వెళ్ళి ఇలా ఇలా వెళ్ళడమే. అంటే అది అంతకుముందు అది ఎక్కించుకుంటూ వచ్చాం కదా, ఏదైతే కాటన్ థ్రెడ్ కనిపించకుండా అలా ఫస్ట్ అనేది వచ్చేయాలి. కానీ దాని మీద బ్లూ మీద కొంచెం ఎక్కించినా పర్లేదు, కానీ క్రాస్ క్రాస్ అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది ఇలా నేను కుట్టిన ప్రభావ విధంగా కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళండి. ఈ వర్క్ అంతా ఎక్సలెంట్గా ఉంది తెలుసా. నెక్కుకి ఒక్కసారి ఇలా
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా వేసుకుని ఒక స్టోన్స్ అనేవి అంటించి జర్దోసీలు కుట్టుకుంటూ వచ్చాము ఒకసారి. ఇలా ఇలా ఎన్నోసార్లు చేసాం ఈ వర్క్లు అనేవి. ఈ వర్క్లు అనేవి ఏంటంటే పాత ట్రెండ్ ఇది, ఇది పాత ట్రెండ్ ఇది లాంగ్ అండ్ షార్ట్ అనేది. ఇది ఏ మిషన్ వర్క్లో కూడా రాదు, ఎక్కడ కూడా మీకు కనిపించదు. ఇది హ్యాండ్ వర్క్ మగ్గం వర్క్తో చేయడమే తప్పదు. ఇది ఈ వర్క్ కూడా ఇలాంటిదే కాబట్టి ఈ లాంగ్ అండ్ షార్ట్ అటు ఇటు అనేది వేసుకుంటే వెళ్ళడం అనేది ఈ లైన్ అనేది ఈ వర్క్ కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇది మీరు చాలా చక్కగా ఇలాగే ఈ చెప్పిన ప్రాసెస్లో మీరు ఇలా స్టిచ్ అనేవి అటు ఇటు వేసుకుంటూ నీట్గా ఈ క్రాస్ క్రాస్ అనేది లోడింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. అంటే లాంగ్ అండ్ షార్ట్తో లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి అటు ఇటు. టూ కలర్స్ కావాలంటే టూ కలర్స్, మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అనేవి మీరు మార్చుకుంటూ వెళ్ళవచ్చు చక్కగా. అంటే ఆ కలర్స్ ఈ కలర్స్ మార్చుకుంటూ ఇక్కడ కొంచెం కలర్ కొంచెం కలర్ వేరే కలర్ అలా శారీలో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ మార్చుకుంటే ఇంకా సర్ప్రైజ్గా ఉంటుంది. చాలా చాలా ఆ శారీలో కలిసిపోయేటట్లుగా పదిహేను కలర్స్ ఉన్నా కూడా దాన్ని కూడా మీరు కొంచెం కొంచెం అటు ఇటు మార్చుకుంటూ వెళ్ళినా కూడా అది కవర్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వర్క్ అనేది. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను వర్క్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా అనేది పూర్తిగా ఇది ఎంత అందంగా ఉందో చూసారా వర్క్ అంతా. ఇలా అనేది మీరు చాలా చక్కగా చేసుకోవచ్చు. అటు ఇటు పట్టాల్లాగా వేసుకుని ముందు అవుట్లైన్ కుట్టండి, ఫినిషింగ్ అనేది రాదు లేకపోతే. ఇలా అనేది మీరు చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో అనేది పూర్తి చూడండి. ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ ఫ్లవర్ వర్క్ అనేది చూడాలంటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ పెట్టాను, చక్కగా వెళ్ళండి. లేదంటే ఈ వీడియో కిందే ఉందన్నమాట, చక్కగా ఈ వీడియో కిందే చూడండి ఈ వర్క్ అనేది. చక్కగా ఈ వీడియో చూస్తే మీకు ఆ ఫ్లవర్ అనేది ఎలా వచ్చిందో ఏంటనేది తెలుస్తుంది పూర్తిగా. అటు ఇటు లాంగ్ అండ్ షార్ట్ అనేది కూడా వచ్చింది కదా పూర్తిగా. ఈ వర్క్ కూడా చా మీ చక్కగా ఈజీగా చేయవచ్చు మీరు. దీంట్లో ఏంటంటే విషయం ఏంటంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఏంటంటే ఆ ఫ్లవర్ వీడియో కూడా కింద ఉంది చూడండి. ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ కావా మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవాలన్నా, మెటీరియల్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా ఇక్కడ ఉన్న నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది, తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతీది కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.